సో చాలా మంది తీసుకుంటే ఈ జనరేషన్ లో అసలు ఏం తెలియదు పురాణాల గురించి, దేవుడు ఇవేమి, సోషల్ మీడియా ఇదే ఎక్కువైపోయింది.
సమ్ కంట్రీస్ లో స్కూల్ పిల్లలకి నేర్పిస్తాం మన రామాయణం, మహాభారతం.
ఇప్పుడు ద్వారకా మొత్తం నీటి కింద మునిగిపోయింది.
వరల్డ్ వార్ 2లో హిట్లర్ స్వస్తిక్ మనకి ఏంటి?
అవును.
India is one of the best thing in entire. అబ్బాయి రీసెంట్గా ఒక కలిసారు ఒక అబ్బాయి. ఈ అబ్బాయి ఏమంటున్నాడంటే, మా డాడీ ఫార్మర్, మా mummy house wife, financial weak ఉన్నాం, బట్ నేను యూఎస్ వెళ్ళిపోతున్నా భయ్యా అన్నాడు. నేను అలా చెప్తున్నానండి, అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఒకవేళ మీ ఇంటికి వస్తే తిరిగి రానివ్వకండి.
ఇక్కడ ఉన్నప్పుడు ఇంట్లో ఒక్క పని చెప్పినా చేయరు. అక్కడికి వెళ్ళి ఏ వర్క్ అయినా part time job.
Part time job ఏంటి, డ్రైనేజ్ క్లీనింగ్ కూడా చేస్తున్నారు.
హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Ravalika. Welcome to socialpost TV. So ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ గెస్ట్ ని మీ ముందుకు తీసుకొచ్చాను. అతను ఒక యాక్టర్ అని చెప్పాలా, హీరో అని చెప్పాలా, రైటర్ అని చెప్పాలా, లేకపోతే సోషల్ మీడియా బజ్ అని చెప్పాలా? సో ఇవన్నీ విన్నాక మీకే అర్థమైంది అనుకుంటా ఆ గెస్ట్ ఎవరు. ఎస్, ఆయనే జెస్సీ గారు. సో ప్రస్తుతం మనతో ఉన్నారు. సో ఆయనతో ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ. బాగున్నారా?
బాగున్నానండి, మీరు ఎలాగున్నారు?
సో చాలా బాగుందండి.
బాగున్నారా?
ఇప్పుడు ద్వారకా మొత్తం నీటి కింద మునిగిపోయింది. సో దాన్ని కూడా టూరిజం పర్పస్ లో పెట్టి అది కూడా అందరూ వెళ్ళి చూసే విధంగా ప్లాన్ చేస్తున్నారు.
మంచిదే కదండి. మరి ఇంకోటి ఏంటంటే, మనం అడ్వాన్స్ టెక్నాలజీలో మనం ఉన్నాం యాక్చువల్లీ.
అవును.
ఎప్పుడు బీసీస్లో ఇంకా ఈ కంట్రీస్ ఆఫ్రికన్స్ ఇంకా డెవలప్ అయిన కంట్రీలో మనం అడ్వాన్స్గా ఉన్నాం. యాక్చువల్లీ మన దగ్గర నుంచి నేర్చుకున్న కొన్ని కొన్ని ఇవే వాళ్ళందరూ కూడా అది ఫాలో అవుతున్నారు. ఈవెన్ ఓపెన్ హ్యామర్ కూడా తను దాని గురించి కూడా భగవద్గీత నుంచి ఇన్స్పైర్ అయ్యని చెప్పి అతను చెప్పడం కానీ, చాలా మంది కూడా భగవద్గీత లేకపోతే మహాభారతం నుంచి మేము తీసుకున్న కొన్ని ఎలిమెంట్స్ నుంచి మేము ఫాలో అవుతున్నామని చెప్పి. సో ఇవన్నీ ఏంటంటే మనం మోర్ అడ్వాన్స్డ్గా ఉన్నాం ఫస్ట్ నుంచే. మన వాళ్ళు హిందూస్ కానీ మన వాళ్ళు ఏంటంటే కొంతమంది మనం మనమే కించపరుచుకుంటున్నాం. దానివల్ల ఏంటంటే పక్కన వాళ్ళు దాన్ని ఇదిగా చూసుకుంటున్నారు తప్ప మనం the best, India is one of the best thing in entire everything. అందుకు ఎగ్జాంపుల్ కృష్ణుడు, నా ఎగ్జాంపుల్ కృష్ణుడు. ఎందుకంటే ఆయన అన్ని విధాలుగా ద్వారకా నగరాన్ని ఎలా కాపాడాలో కాపాడుకున్నాడు. సో లైక్ వైజ్ మనం ఏంటంటే కొంచెం మన వాళ్ళు కొంచెం తెలుసు కదా, మనం కంటే పక్కింటి వాళ్ళు పుల్ల కూడా నచ్చిద్ది అనే సామెత ఉంది కదా, మన ఇంటి కూర కన్నా.
అవును.
సేమ్ లైక్ వైజ్ ఇక్కడ అవుతుంది అంతే.
సో హిందువులు మనల్ని మనల్ని కించపరుస్తున్నారు అన్నారు కదా, కానీ అంటే ఇప్పుడు ఓకే.
హిందువులేం కాదు, ఇండియా మొత్తం అంటున్నా, హిందువులు అని అట్లా ఇండియా మొత్తం మన ఇండియన్స్ ఏముందిలే, మన ఇండియన్స్ దగ్గర ఏముందిలే. నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. ఎగ్జాంపుల్ పెద్ద పెద్ద మినిస్టర్స్ డాటర్స్ కానీ లేకపోతే బిజినెస్ మ్యాగ్నెట్ డాటర్స్ కానీ, వాళ్ళు ఏమంటారంటే ఇక్కడ ఎందుకు బతకాలి, మేము యూఎస్కి సెటిల్ అయిపోతాం అంటారు. Why US అంటారు. నేను క్వశ్చన్ అడుగుతా, why US? I still have a question for one girl, only one daughter. నాకేం చెప్పిందంటే నాకు మమ్మీ అంటే ఇష్టం, మా డాడీ అంటే ప్రాణం అనేది. I agree with that point, అందరికి ప్రాణమే. సరే నువ్వు ఎలా చూసుకోవాలనుకుంటున్నావు అంటే మా డాడీకి బిజినెస్ చేయలేకపోతున్నాడు, నాకు అది టెన్షన్ పెట్టుకుంటున్నాను. సరే నువ్వు వచ్చి బిజినెస్ చేసుకో అయితే అన్న, లేదా పెళ్లి చేసుకో, మీ హస్బెండ్ చెప్పు బిజినెస్, మంచి హస్బెండ్ చేసుకుంటే, no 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 no, I can't able stay with I want stay in US. రేపు పొద్దున్న మీ father mother above 60 years age, సడన్గా నైట్ ఏదో తేడా కొట్టింది, we doesn't know. నువ్వు ఏం చేస్తావు? నీకు రావడానికి 3 డేస్ పట్టింది, 2-3 డేస్ పట్టింది ఈజీగా.
అవును.
అప్పుడు ఏం చేస్తావు? ఏదైనా అయితే చూసుకున్న వాళ్ళు ఒకరు ఉండాలి కదా. ఇంకా నువ్వు రెస్పాన్సిబుల్ సిటిజన్, నువ్వు పేరెంట్స్కి నువ్వు రెస్పాన్సిబుల్గా లేవు, ఇంకా నువ్వేం చెప్తావు? కబుర్లు చెప్తావు నా ఫీలింగ్ అంతే. అంటే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలు డబ్బులు సంపాదించి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బేసి వీళ్ళు వెళ్ళి యూఎస్లో సెటిల్ అయిపోయి అక్కడ ఎంజాయ్ చేద్దాం అని ఫిక్స్ అయిపోతారు వీళ్ళు. వీళ్ళ గురించి పట్టించుకోరు. మళ్ళీ కబుర్లు చెప్పడం స్టేటస్లో I love my mom, I love my dad, I love my family, బొక్క ఏం సొల్లు కబుర్లు చెప్పమని చెప్తాను నేను అంతే. సో ఏంటంటే మన వాళ్ళకి చెప్తున్నాం కదా, ఎందుకు అక్కడ ఏమన్నా రీజన్ చెప్పమంటే ఏం లేదు అంటారు. ఏంటంటే ఎక్స్పెన్సివ్ ఎక్కువ అంటారు, అన్నిట్లో ఎక్స్పెన్సివ్. జస్ట్ ఇక్కడ 10 రూపాయలు దొరికింది, అక్కడ 100 రూపాయలు దొరికింది.
అవును.
ఓకే, మరి ఎందుకంటే నీకు బలుపు అది వెళ్ళి 100 రూపాయలు పెట్టేదానికి నీకు 10 రూపాయలు దొరుకుతుంది కదా నీకు అంటే లేదు, అక్కడ పీస్ ఉంది. ఏం పీస్? అమ్మ బాబులు వదిలేసి అక్కడ పీస్ దొరుకుతుందా నీకు? అక్కడ ఏంటంటే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, సిటీ కొంచెం అడిగేవాడు ఉండరు, మేము ఏం చేస్తే అది రాజ్యం అనుకుంటే ఫీల్ అవుతారు వాళ్ళు. ఓకే, దీనికోసం వాళ్ళు యూఎస్ మేము వెళ్ళిపోతాం, అక్కడ మాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి కొన్ని రోజులు వాళ్ళు తరిమేస్తే అప్పుడు సిగ్గు లేకుండా వస్తారు మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చి మా అమ్మ మా ఇల్లు ఎక్కడ, మా అమ్మ బాబులు ఎక్కడ అని చెప్పి నెత్తుకొని వస్తారు.
అండ్
నేను అలా చెప్తున్నానండి, అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఒకవేళ మీ ఇంటికి వస్తే తిరిగి రానివ్వకండి ఇంటికి. మీ పేరెంట్స్కి చెప్తున్నాను, తిరిగి రానివ్వకండి, అప్పుడు తెలిసి దానికి వాల్యూ, మీ వాల్యూ.
<laughs>